Welcome friends. 21st November 2024 current economy, science and technology, environmental issues చూద్దాం. మైండ్ బ్లోయింగ్ కరెంట్ అఫైర్స్ ఈ రోజు ఉన్నాయని చెప్పాలి అండి. ఖచ్చితంగా మీరు రేపు ప్రొద్దున జరగబోయే ఎగ్జామ్స్లో ఈ పర్టికులర్ డే నుంచి ఒక క్వశ్చన్ గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే 100% కనిపిస్తూ ఉంది. తెలుగులోను ఇంగ్లీష్లోను చక్కగా మీకు ఎగ్జామినేషన్కి ఎలా ఉపయోగపడాలో అలాగా ప్రిపేర్ చేసి ఇస్తున్నాము. యాప్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ పేపర్ 2 కోర్స్ కానీ పర్చేజ్ చేసిన వాళ్ళకి ప్రింట్ తీసుకునే విధంగా ఈ పీడిఎఫ్ని అప్లోడ్ చేస్తున్నాము. కేవలం కోర్స్ స్టూడెంట్స్ మాత్రమే దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఎందుకు కోర్సులో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాము అంటే the best content కోర్కు ప్రొవైడ్ చేయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీకి అయితే స్టేట్లో ఎవరూ చెప్పని విధంగా అన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్ను డీకోడ్ చేసి తెలుగులో ఇంగ్లీష్లో పీడిఎఫ్ ఇస్తూ కోర్సును కంప్లీట్ చేసే దశలో ఉన్నాం. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీని కూడా AP ఎకానమీ, ఇండియన్ ఎకానమీని ఈ మంత్ 100% కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. తెలుగులోను ఇంగ్లీష్లోను మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాం. దానికంటే ముందుగా ఒక అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్. AP ఎకానమీ ఎలా, సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే ఒక కొలిక్కి తెచ్చాం మన ఇన్స్టిట్యూట్లో. ఎకానమీ ఎలా, పైగా AP socio economic survey budget document very రీసెంట్గా వచ్చింది, అందరికీ కొత్త. ఇండియన్ ఎకనమీ సర్వే కూడా దాదాపుగా రీసెంట్గానే వచ్చింది. సో ప్రధానంగా వాటి నుంచి క్వశ్చన్స్ వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ మన ఇన్స్టిట్యూట్లో ఈ ఫోర్త్ యూనిట్ని రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి ఎకనామిక్ సర్వేని ఆధారంగా చేసుకొని గూగుల్ ట్రాన్స్లేషన్ చేసిన దాన్ని చదువుకొని కన్ఫ్యూజ్ అయిపోయి పక్కన పడేయకండి దయచేసి. కంప్లీట్గా తెలుగులో అచ్చమైన వాడుక భాషలోకి ప్రతి లైన్ చదివి అక్కడ ఉన్నటువంటి చార్ట్స్ను కోట్ చేస్తూ చక్కగా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాము. ఇంగ్లీష్లో కూడా ఇస్తున్నాం. తెలుగు ఇంగ్లీషుల్లో మీకు ఉపయోగకరమైన రీతిలో పీడిఎఫ్ ప్రిపేర్ చేసి ఫోర్త్ యూనిట్ని ఫినిష్ చేయడం జరిగింది. మీరు ఒకసారి గమనించినట్లయితే రంగాల వారి వృద్ధి అనే దాన్ని కంప్లీట్ చేశాము స్వల్ప సమయంలోనే. అండ్ బడ్జెట్ డాక్యుమెంట్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రాత్రి దాదాపు గంటన్నర పాటు బడ్జెట్ డాక్యుమెంట్ని, ఒరిజినల్ బడ్జెట్ డాక్యుమెంట్ని డీకోడ్ చేయడం జరిగింది. ప్రతిదాన్ని తెలుగులో ఇంగ్లీష్లో ఇస్తూ మనకు అర్థమైన రీతిలో చెప్పుకుంటూ వెళ్తున్నాం. ప్రతి చార్టును ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఏపీ గవర్నమెంట్ పబ్లిక్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి చార్ట్స్ తెలుగులోను ఇంగ్లీష్లోను రీసెంట్ ఎకనామిక్ సర్వేను బేస్ చేసుకొని ప్రిపేర్ చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలో, ఇప్పుడున్నటువంటి తక్కువ సమయంలో మీరు ప్రిపరేషన్ని ఎఫెక్టివ్గా ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా 100% నేర్చుకోవాలి ఇంట్రెస్టింగ్ అంటే బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. యాప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవచ్చు. ఎకనామిక్ సర్వేలు వదిలిపెట్టొద్దు, బడ్జెట్ డాక్యుమెంట్స్ వదిలిపెట్టొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండింటి నుంచే మీకు ప్రధానంగా ప్రశ్నలు వస్తాయి. మొత్తం ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఒరిజినల్ బడ్జెట్ డాక్యుమెంట్ దాదాపు 30 పేజీలు ఉంది. ఈ 30 పేజీల డాక్యుమెంట్ని లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాదాపు గంటన్నర పాటు ఎస్టర్డే ఫినిష్ చేయడం జరిగింది. అట్లనే మీకు ఫిఫ్త్ యూనిట్ని కూడా తెలుగులో, ఇంగ్లీష్లో ఖచ్చితంగా పీడిఎఫ్ ఇస్తూ కంప్లీట్ చేయబోతున్నాము. Best content science and technology ఎకానమీకి the best content provide చేస్తున్నామని చెప్పడానికి గర్వపడుతున్నాం friends. So interest candidates quickest possible మేనర్లో complete చేసుకోవాలి. వీడియో వినాలి, పీడిఎఫ్ ప్రింట్ తీసుకోవాలి, చదువుకోవాలి అనే ఆలోచన కలిగి ఉన్నట్లయితే మాత్రం మీరు ఇమీడియట్గా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవచ్చండి. ప్రతి దాన్ని ఏ ఒక్క లైన్ వదిలిపెట్టకుండా చెప్తున్నాం. సో కష్టపడుతున్నాం, దాన్ని ఎక్స్పోజ్ చేసుకుంటున్నాం అంతే అండి. ఏం చెప్పామనేది మీ కళ్ళ ముందు చూపిస్తున్నాం. ఎలా ప్రిపేర్ చేసాం కంటెంట్ అనేది మీ కళ్ళ ముందు చూపిస్తున్నాం. సో ఈ రకంగా మన క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. సరే, the best current affairs ఉన్నాయని చెప్తున్నాం ఈరోజు. ఏంటవి ఒకసారి చూద్దామండి. Declaration on digital infrastructure. Friends, మనకు కొన్ని పదాలు, suppose artificial intelligence, green energy, then DPI, digital public infrastructure. ఈ పదాల మీద క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తాయి. Declaration on digital public infrastructure, AI and data for governance మీద రావడం జరిగింది, వార్తల్లో ఉంది. Very very important. ఈ డిక్లరేషన్తో పాటుగా ఒక 2 సమ్మిట్స్, ఇదైతే గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇది మీకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ పరంగా, సస్టైనబుల్ డెవలప్మెంట్ పరంగా అండ్ ఈవెన్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కూడా చూడవచ్చు. సో ఖచ్చితంగా అడుగుతాడండి, అది ఒకటి. రెండోది G20 session on sustainable development and energy transition. Very important friends. ఇక్కడ కూడా ముఖ్యంగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇంటర్నేషనల్ ఇనిషియేటివ్స్ ఒక 5 ఉన్నాయి. ఈ ఐదిట్లో ఒక దాని మీద మీరు క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్లనే lead summit very important. Indian government start చేసినటువంటి in association with Sweden government start చేసినటువంటి సమ్మిట్ ఇది. దీని గురించి మాట్లాడతాం. భూనీర్ అనే ఒక పోర్టల్ గురించి మాట్లాడతాం.
అండ్ సిసామే ప్లాంట్స్, సెసామ్ అని పిలుస్తాం, నువ్వులు. నువ్వుల మొక్కలకు ఒక విచిత్రమైన వ్యాధి సోకుతున్నట్లుగా వెస్ట్ బెంగాల్లో శాస్త్రవేత్తలు గుర్తించారు. ఏ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎందుకంటే బయోడైవర్సిటీకి ఇంపార్టెంట్ అండి. బయోడైవర్సిటీని ప్రభావితం చేస్తున్నటువంటి వ్యాధులు. Then ఒక యాంటీబయాటిక్ వార్తల్లో ఉంది. నఫిత్రోమైసిన్ అని చెప్పేసి India's first antibiotic to tackle anti microbial resistance. Then Udan scheme, very very important. Udan స్కీమ్కి సంబంధించి ఒక హిస్టారికల్ డే నవంబర్ 17, 2024. ఏంటి అసలు అది? దీని హైలైట్స్, ఈ స్కీమ్ హైలైట్స్ పిఐబిలో ఇచ్చారు. నేను యాజ్ it ఈస్గా మీకు ఎగ్జామినేషన్కి ఉపయోగపడే రీతిలో తీసుకున్నాను. Then India UK free trade agreement talks వార్తల్లో ఉన్నాయి. దాని గురించి మాట్లాడుకుంటాం. కొన్ని క్విక్ ఫ్యాక్ట్స్ నేర్చుకుంటాం. క్విక్ ఫ్యాక్ట్స్ కూడా అస్సలు వదిలిపెట్టకండి. సో కరెంట్ అఫైర్స్కి నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. మార్చి 1, 2024న స్టార్ట్ చేశాము. The best content Telugu ఇంగ్లీష్లో ప్రొవైడ్ చేస్తున్నాం. పీడిఎఫ్ను ప్రింట్ తీసుకునే విధంగా ఇస్తున్నాము. యూటిలైజ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, తెలుగులో దీన్ని చూద్దాం. సో పరిపాలనలో, గవర్నెన్స్లో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఏఐని, డేటాని వినియోగించుకోవాలి అని చెప్పేసి 3 G20 దేశాలు ఒక డిక్లరేషన్ విడుదల చేశారు. ప్రస్తుతము రియో డి జనీరోలో, బ్రెజిల్లోని రియో డి జనీరోలో G20 శిఖరాగ్ర సమావేశం జరుగుతోంది. ఈ సమావేశాల్లో 3 G20 దేశాలు, ఒకటి భారత్, రెండోది బ్రెజిల్, మూడోది సౌత్ ఆఫ్రికా. ఈ 3 దేశాలను G20 ట్రైకా అని పిలుస్తున్నారు. Very important fact. ఈ G20 ట్రైకా దేశాలు పాలనలో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఏఐని, డేటాని ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. సో that ఆ పని కనుక చేసినట్లయితే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సాధనలో వేగవంతమైన పురోగతిని సాధించవచ్చు ప్రపంచ దేశాలు అని ఈ డిక్లరేషన్ చెప్తుంది. ఈ డిక్లరేషన్ ఏమని చెప్తుందంటే మరో 2 శిఖరాగ్ర సమావేశాల గురించి ప్రస్తావిస్తుంది. ఆ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నామని చెప్పారు. ఏమిటి ఆ రెండు? ఒకటి UN summit of the future, 100% expected అండి ఇది. UN summit of the future question అడుగుతాడు. అట్లనే గ్లోబల్ డిపిఐ సమ్మిట్ 2024 గురించి ప్రస్తావించారు. అక్కడ తీసుకున్న నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నామని ఈ G20 ట్రైకా దేశాలు చెప్పడం జరిగింది. ముందుగా UN summit of the future అంటే ఏంటో తెలుసుకుందాం. United Nations or United Nations General Assembly ఈ సమ్మిట్ని సెప్టెంబర్ 22, 23, 2024 తేదీల్లో న్యూయార్క్లో నిర్వహించింది. ఎక్కడ? న్యూయార్క్.
ఈ సమ్మిట్ యొక్క థీమ్ ఏంటి? Multilateral solutions for a better tomorrow. ఇప్పుడు మనకి మల్టీలాటరల్ డెవలప్మెంట్ బ్యాంక్స్ ఉన్నాయండి. ఇవి ఎవరి ఓనర్షిప్లో ఉంటాయి ఎక్కువగా అంటే అభివృద్ధి చెందిన దేశాల ఓనర్షిప్లో ఉన్నాయి. ఎక్కువ వాటా వాటికే ఉంది కాబట్టి. ఇవి పేద దేశాలకి నిధులను సమకూర్చటంలో, అభివృద్ధి చెందుతున్న దేశాలకి నిధులు సమకూర్చటంలో వివక్ష చూపుతున్నాయనే ఒక అపవాదు ప్రస్తుతం, అపవాదు లేదా నిజం కావచ్చు అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉంది. దాన్ని సంస్కరించాలి. సో మల్టీలాటరల్ డెవలప్మెంట్ బ్యాంక్స్ని సంస్కరించడం అనేది ఈ సమ్మిట్ యొక్క ప్రధాన అంశం. కానీ కొన్ని multilateral development banks, World Bank Group, Asian Development Bank etcetera, వీటిని సంస్కరించాలి అనే ఉద్దేశంతో UN Summit of the Future జరిగింది. ఇక్కడ మన దేశ ప్రధానమంత్రి సెప్టెంబర్ 23, 2024న ప్రసంగించడం జరిగింది. మీరు ఈవెన్ చూడండి, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో కూడా ఇది వచ్చింది. చాలా ఇంపార్టెంట్ అండి. చెప్పి ఏమంటారంటే ఈ యుఎన్ సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో సుస్థిర ప్రపంచాన్ని రూపొందించే భారతదేశపు దృక్పథాన్ని ఆయన ప్రపంచ దేశాలకు తెలియజేశారు. మేము లాస్ట్ 10 ఇయర్స్ 250 మిలియన్ల ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చాము. Very important fact friends. 25 కోట్ల ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చామని తెలియజేశారు అక్కడ. అంతేకాకుండా ఇక్కడ ఈ సమ్మిట్లో ఒక ఒప్పందం కుదిరింది. దాని పేరు Pact for the Future. Very very important. Pact for the Future అనే ఒప్పందాన్ని ఈ సమావేశంలో ప్రపంచ నాయకులు రూపొందించారు. మన ప్రధాని దాన్ని స్వాగతించడం జరిగింది. ఈ ప్యాక్ట్ ఫర్ the future అనే ఒప్పందంలో తో పాటుగా ఉన్నటువంటి ఇతర అనుబంధ ఒప్పందాలు ఏమిటి అంటే Global Digital Compact, Declaration on Future Generations. ఈ రెండు కూడా అనెక్జర్స్ లాంటివి లేదా అనుబంధ ఒప్పందాలు లాంటివి this pact for future అనేటువంటి ఒప్పందానికి. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకొక సమ్మిట్ని కూడా ప్రస్తావించారని చెప్పాం కదా, అదేంటి అంటే గ్లోబల్ డిపిఐ సమ్మిట్ 2024. ఇది ఈజిప్ట్లో జరిగింది, కైరోలో, అక్టోబర్ 1-3 మధ్యలో. 100 కంటే ఎక్కువ దేశాలు పాల్గొన్నాయి. ఇక్కడ ఏం చేశారు? సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సాధన కోసం ఖచ్చితంగా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవాలి అని చెప్పారు. ఫ్రెండ్స్, ఇంతకీ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి? మనము రోడ్డుపై వెళ్తాం, అందరికీ ప్రజలందరికీ ఉపయోగపడే ఒక physical infrastructure. So public physical infrastructure ఒక రోడ్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది. ఒక పార్క్ ఉంది, పబ్లిక్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. కానీ ఇప్పుడు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది, మనకు కనిపించదు కానీ మనకు చాలా చాలా useful. Suppose Aadhaar is a digital public infrastructure.
Then UPI is a digital public infrastructure. ఇవన్నీ మనకు ఉపయోగపడుతున్నాయి. సో, ఇప్పుడు డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి. ఇలాంటివి మరిన్ని రావాలి, తీసుకురావాలనేది ఉద్దేశం అన్నమాట. సరే, ఈ గ్లోబల్ డిపిఐ సమ్మిట్ కైరోలో జరిగింది కదా! 2025 సంవత్సరానికి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి 7 అంశాలను ఇది గుర్తించింది. ప్రతి ఫ్యాక్ట్ డిఫరెంట్ వెబ్‌సైట్స్‌ను చూసి జాగ్రత్తగా కేర్‌ఫుల్‌గా మీకు తెచ్చిస్తున్నా. మీరు యూపీఎస్సీ అని రాసుకోండి, యూజ్‌ఫుల్లే. Then సుస్థిర అభివృద్ధి మరియు శక్తి పరివర్తన మీద G20 సమావేశం జరిగింది. G20 సమావేశం జరుగుతుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు సస్టైనబుల్ డెవలప్‌మెంట్‌కి ఇంపార్టెంట్ అండ్ ఎనర్జీ ట్రాన్స్‌ఫర్మేషన్ మీద G20 సమావేశం జరిగింది. దాని గురించి మాట్లాడదాం. నవంబర్ 19, 2024న రియో డి జనీరోలో జరిగింది. మోదీ గారు ఇక్కడ ఉద్దేశించడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్‌లో కూడా రావడం జరిగింది. ప్రస్తావిస్తూ ఆయన ఏమంటారంటే, న్యూఢిల్లీ G20 summit 2023లో జరిగింది కదా! అక్కడ G20 group ఏం చేసింది అంటే, పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని 3 రెట్లు పెంచాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. 3 టైమ్స్ పెంచుకోవాలి. అట్లనే ఎనర్జీ ఎఫిషియన్సీని డబుల్ చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఫ్యాక్ట్ చాలా ఇంపార్టెంట్. అట్లనే భారత్ ప్యారిస్ కట్టుబాట్లను నెరవేర్చినటువంటి మొదటి G20 దేశమట. ప్యారిస్ అగ్రిమెంట్‌లోని కట్టుబాట్లను నెరవేర్చిన మొదటి G20 దేశం భారత్ అని చెప్తున్నారు అక్కడ ఆ సమావేశంలో మోదీ గారు. 2030 నాటికి 500 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి సామర్థ్యాన్ని భారతదేశం నిర్దేశించుకుంది. ఆల్రెడీ 200 గిగావాట్లను రీసెంట్‌గా సాధించడం జరిగింది. దీనికి సంబంధించి ఒడిశాలోని పూరి తీరంలో ఒక సాహిత్యక శిల్పకళను కూడా ప్రదర్శించారని మనం ప్రీవియస్‌గా చెప్పుకున్నాం. Then సుస్థిర అభివృద్ధి కోసం భారత్ చేపట్టినటువంటి ప్రపంచవ్యాప్త కార్యక్రమాల్ని ఈ సమావేశంలో ప్రధాని గారు ప్రస్తావించడం జరిగింది. ఒకటి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, భారత్ చేపట్టినటువంటి ఒక అంతర్జాతీయ కార్యక్రమం. Coalition for disaster resilient infrastructure. Yes. Climate change వల్ల వస్తున్నటువంటి విపత్తులను తట్టుకోవడానికి మౌలిక సదుపాయాలు కావాలి. భారత్ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ మిషన్ లైఫ్ ఖచ్చితంగా you can expect question. Climate చేంజ్‌లో భాగంగా చదువుకోవాలి. One sun, one world, one grid initiative కూడా భారత్ తీసుకొచ్చినటువంటి global initiative. Global biofuel alliance Bharat తీసుకున్న ఇనిషియేటివ్ యూనిట్ 2లో మీకు ఖచ్చితంగా ఎక్స్‌పెక్టెడ్ వన్. సో, ఇలాంటి కరెంట్ అఫైర్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువగా అడుగుతున్నారంటే ఇంతే. ప్రెజెంట్ వర్తమానంలో ఉండటానికి ఎగ్జామినర్ ఇష్టపడుతున్నాడు. Then lead IT summit ఇంకొక ప్రముఖమైనటువంటి అంశం అండి. ఈరోజు అన్నీ ఇంపార్టెంట్‌గానే తోస్తున్నాయి. Lead IT summit 2019లో జరిగినటువంటి యునైటెడ్ నేషన్స్ క్లైమేట్ యాక్షన్ సమ్మిట్లో 2019లో స్వీడన్ అండ్ ఇండియాలు ఈ లీడ్ IT సమ్మిట్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సహకారం అందిస్తోంది. ప్యారిస్ ఒప్పందాన్ని సాధించడానికి కట్టుబడి ఉన్న దేశాలు మరియు కంపెనీలు, you please remember these countries and companies ను ఒక వేది మీదకి తీసుకొస్తుంది. ప్యారిస్ ఒప్పందంలో నెట్ జీరో టార్గెట్స్ ఉంటాయి. ఈ నెట్ జీరో టార్గెట్స్ ముఖ్యంగా భారీ పరిశ్రమల నుంచి నికర సున్నా ఉద్గారాలు, నెట్ జీరో టార్గెట్స్ని సాధించడం కోసం, అది ఎప్పటికీ 2050 నాటికి ఈ గ్రూప్ లక్ష్యం అన్నమాట. దానికోసం ఏర్పడింది. భారీ పరిశ్రమల నుంచి వెలువడే CO2 emissions, CO2 కానీ ఇతరత్ర కానీ ఎమిషన్స్, వాతావరణం నుంచి తొలగించబడే ఎమిషన్స్ ఈక్వల్గా ఉండాలి. అప్పుడు నెట్ జీరో సాధ్యమవుతుంది. భారీ పరిశ్రమల నుంచి ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం 2050 నాటికి ఇది స్టార్ట్ అయింది. ఓకేనా? సెక్రటేరియట్లు ఎట్లా ఈ గ్రూప్కి ఒక ఫైల్స్ మెయింటైన్ చేయడానికి, ఇతరత్ర అంశాలను మేనేజ్ చేయడానికి ఒక ఆఫీస్ ఉండాలి. స్టాక్హోమ్ ఎన్విరాన్మెంట్ ఇన్స్టిట్యూట్ అనేది సెక్రటేరియట్గా పనిచేస్తుంది. సో ఇదెందుకు ఇప్పుడు చెప్తున్నారు సార్? అజర్బైజాన్లో బాకులో UNFCCC యొక్క COP29 సమావేశం జరుగుతుంది కదా. ఈ లీడ్ IT యొక్క వార్షిక శిఖరాగ్ర సమావేశానికి భారత్ మరియు స్వీడన్లు సహా అధ్యక్షత వహించడం జరిగింది. ఓకేనా? ఆయా దేశాల ప్లస్ కంపెనీలు దీంట్లో almost all 41 countries and companies ఇప్పుడు భాగస్వాములుగా ఉన్నాయి. Then భూనీర్ అనే పోర్టల్ వార్తల్లో ఉంది. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఎక్కువ. ఏంటి సార్ భూనీర్ అంటే? ఇప్పుడు భూగర్భ జలాల వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది దేశంలో. గ్రౌండ్ వాటర్స్ని విపరీతంగా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ప్రాబ్లమాటిక్ థింగ్ ఇది. సో ఇవ్వాలా లేదా, అనుమతులు ఇవ్వాలా లేదా అనే దానికి సంబంధించి ప్లస్ నియంత్రించటం, కరెక్ట్గా ఇంతకు మించి ఎక్స్ట్రాక్ట్ చేయడానికి లేదు అనే నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే అనేక అంశాలు. మొత్తం మీద భూగర్భ జలాల నియంత్రణ మెరుగుపరచడం కోసం నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ సహకారంతో జల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని సెంట్రల్ గ్రౌండ్ వాటర్ అథారిటీ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీంట్లో పాన్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి పాన్ నెంబర్. ఆ PAN based single ID system, ప్రతి ఒక్కరికి ఒక ఐడి ఇస్తారు గ్రౌండ్ వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేసే వాళ్ళకి. ప్లస్ QR కోడ్తో కూడినటువంటి ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఎస్, you can extract అని చెప్పేసి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇక నువ్వుల మొక్కలకు ఒక విచిత్రమైన వ్యాధి సోకుతుంది. ఆ వ్యాధిని కనిపెట్టారు ఎవరు అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బోస్ ఇన్స్టిట్యూట్ రిపీటెడ్గా వార్తల్లో ఉంది, కోల్కతా కదా. ఈ బోస్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు పశ్చిమ బెంగాల్లోని మిడ్నాపూర్లో నువ్వుల పొలాలను ప్రభావితం చేస్తున్న ఒక విచిత్ర వ్యాధి కారకమైనటువంటి సూక్ష్మజీవిని గుర్తించారు. ఆ సూక్ష్మజీవి పేరు ఏంటంటే క్యాండిడేటస్ ఫైటోప్లాస్మా. ఇది ఒక బ్యాక్టీరియా ఫ్రెండ్స్, ఇది ఒక మొలిక్యూడ్స్ బ్యాక్టీరియా. మొలిక్యూడ్స్ బ్యాక్టీరియాలకి సెల్ వాల్ ఉండదు. మామూలుగా బ్యాక్టీరియా అంటే చుట్టూ సెల్ వాల్ ఉంటుంది, కానీ ఈ మొలిక్యూడ్స్ బ్యాక్టీరియాకి సెల్ వాల్ ఉండదు. సెల్ వాల్ లేనటువంటి బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా కారణంగా ఈ నువ్వుల మొక్కలు వెజిటేటివ్ స్టేట్లో ఉండిపోతున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. వెజిటేటివ్ స్టేట్ అంటే ఇంకా పుష్పించవు అవి. పుష్పించకపోతే పరాగ సంపర్కం జరగదు, పరాగ సంపర్కం జరగకపోతే విత్తనాలు రావు, నో యూస్. ఈ బ్యాక్టీరియా ఈ మొక్కల పోషక కణజాలం, ఫ్లోయం అంటాం కదా, ఫ్లోయం పోషక కణజాలంలో నివసిస్తూ ఉంటుంది. వ్యాధికారక కీట వ్యాధి ఇతర మొక్కలకు కూడా సోకుతుంది కీటకాల ద్వారా. సపోజ్ కెతరాస్ తోటకూర అనొచ్చు, పొగాకు, మొక్కజొన్న, ద్రాక్ష లాంటి అనేక వాణిజ్యపరంగా విలువైన పంటలకు కూడా ఇది సోకుతున్నట్లుగా చెప్పారు. మొత్తం మీద నువ్వులు అనేవి వెరీ గుడ్ ఫర్ హెల్త్ అండి. దీన్ని క్వీన్ ఆఫ్ ఆయిల్గా పిలుస్తారు. బట్ మనం ఆల్మోస్ట్ ఆల్ వదిలేసాం దాన్ని. ఇక నఫిత్రోమైసిన్ అనే ఒక యాంటీబయాటిక్, ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ అంశం. నఫిత్రోమైసిన్ అనే ఒక యాంటీబయాటిక్ ఎస్పెషల్లీ మనకు డిసీజెస్ ఉన్నాయి, దాంట్లో మీకు అడగొచ్చు. డిసీజ్ బర్డన్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. వ్యాధులకు మనము బెస్ట్ కంటెంట్ ప్రొవైడ్ చేశాము ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి తీసుకొని. సైన్స్ అండ్ టెక్నాలజీ మీకు ఒక ల్యాండ్ మార్క్ అండి మన ఇన్స్టిట్యూట్. అంత ఎఫెక్టివ్గా చెప్పాము. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నామంటే అంత శ్రమ పెట్టాం దాంట్లో. సరే, ఇప్పుడు ఒక సమస్య ఏమిటి? Not only India, ప్రపంచవ్యాప్తంగా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. ఇప్పుడు మనము బ్యాక్టీరియాలను చంపడానికి యాంటీబయాటిక్స్ వాడుతుంటాం. బ్యాక్టీరియల్ డిసీజ్ అయింది యాంటీబయాటిక్స్ వాడతాం. బట్ ఆ యాంటీబయాటిక్స్ని తట్టుకునేటటువంటి సామర్థ్యాన్ని బ్యాక్టీరియాలు సంపాదించుకున్నాయి. దాన్ని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని పిలుస్తున్నాం. సో ఇలాంటి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ న్యూమోనియా విషయంలో భారత్లో కనిపిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. న్యూమోనియాను కొంచెం ఎలాబరేట్ చేస్తే కమ్యూనిటీ అక్వైర్డ్ బ్యాక్టీరియల్ న్యూమోనియా అనేది ఒకటి ఉంది. న్యూమోనియా అంటాం సింపుల్గా. ఈ న్యూమోనియాకు ప్రధానంగా ఎజిత్రోమైసిన్ వాడుతుంటారు. ఎజిత్రోమైసిన్. ఈ ఎజిత్రోమైసిన్ ఇప్పుడు పనిచేయట్లేదు, ఎందుకంటే ఆ బ్యాక్టీరియాకి అలవాటు పడిపోయింది అది. ఆ యాంటీబయాటిక్ ఆ బ్యాక్టీరియా అలవాటు పడిపోయింది. సో కమ్యూనిటీ అక్వైర్డ్ బ్యాక్టీరియల్ న్యూమోనియాకు రెసిస్టెన్స్ను చూపించేటటువంటి బ్యాక్టీరియాను ఎదుర్కోవటం కోసం దేశీయంగా అభివృద్ధి చేయబడినటువంటి మొట్టమొదటి యాంటీబయాటిక్ ఏది అంటే this నఫిత్రోమైసిన్.
ఈ కమ్యూనిటీ అక్వైర్డ్ న్యూమోనియా వల్ల ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 2 మిలియన్ల మంది చనిపోతున్నారు. ఈ వ్యాధిగ్రస్తులు, న్యూమోనియా వ్యాధిగ్రస్తులు 23% భారత్లోనే ఉన్నారు. 1/4. సో అందుకని ఇది వచ్చింది. దీన్ని బయోటెక్నాలజీ ఇండస్ట్రీ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రాం కింద డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ కింద పనిచేసే Biotechnology Industry Research Assistance Council సహకారంతో అభివృద్ధి చేయబడింది. ఒక ఫార్మా కంపెనీ ఉంది, దాని పేరు వోల్కార్డ్. అది మిక్నాఫ్ అనే ట్రేడ్ నేమ్తో దీన్ని మార్కెట్లోకి తీసుకొస్తుంది, ఈ నాఫిత్రోమైసిన్ అనేటువంటి డ్రగ్ని. ఇండియన్ ఎకానమీకి సంబంధించి the best current affair ఉందండి. ఉడాన్, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ పథకం. దేశంలో చెప్పులు వేసుకొని నడుస్తున్నటువంటి వ్యక్తి విమానం ఎక్కేలా చూడాలి అనే ఆశయంతో ఇది ప్రారంభించబడింది. ఎప్పుడు? అక్టోబర్ 21, 2016న ప్రారంభించబడింది. దేశంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి విమానాశ్రయాలకు కనెక్టివిటీని పెంచి మధ్యతరగతి పేదవాళ్ళు కూడా విమానం ఎక్కేలాగా చేసేందుకు దోహదపడినటువంటి స్కీమ్ ఇది. ఖచ్చితంగా మీకు ఇండియన్ ఎకానమీలో సర్వీస్ సెక్టార్లో అడగొచ్చు. అయితే ఈ స్కీమ్ చేసినటువంటి కృషి వలన 2024 నవంబర్ 17 దేశ విమానయాన రంగంలో ఒక చారిత్రాత్మక రోజుగా నిలిచింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఒకే రోజు 5,05,412 మంది దేశీయ ప్రయాణికులు విత్ ఇన్ కంట్రీ తిరిగే వాళ్ళు గగనతలంలో వ్యవహరించారు. దేశ చరిత్రలో మొదటిసారిగా రోజువారీ విమాన ప్రయాణికుల సంఖ్య 5 లక్షల మార్కును దాటింది. ఇంతటి ఘన విజయం వెనుక ఉన్నటువంటి స్కీమ్ this Udan. ఈ ఉడాన్ కింద ఎన్ని రూట్లు ఇప్పుడు నడుస్తున్నాయి అంటే 609 రూట్స్. వీటిలో టూరిజం రూట్స్ ఎన్ని? 53. వీటిలో ఈశాన్య ప్రాంతాల్లో ఎన్ని రూట్స్ ఉన్నాయి? 6. హెలికాప్టర్ రూట్స్ కూడా ఉన్నాయి, హెలికాప్టర్స్ కూడా నడిపిస్తున్నారు. 62 ఉన్నాయి. As on 30/10/2024. Udan scheme 1.0, 2.0, 3.0, 4.0, 5.0 వచ్చింది. ప్రతి దాంట్లో ఇది 2017లో, 18, 19, 20, ప్రజెంట్ 23, 24 మధ్యలో ఉడాన్ 5.0 నడుస్తుంది. సో కింద ఇచ్చాను. ఈ పథకం కింద ప్రారంభించబడిన మొత్తం విమాన మార్గాల సంఖ్య 609. మొదటి విమానము షిమ్లా నుంచి ఢిల్లీ మధ్య ప్రారంభించబడింది ఏప్రిల్ 27, 2017న. ఇది మార్కెట్ బేస్డ్ మోడల్లో నడుస్తుంది. ఏం చేస్తాయంటే ఈ స్కీమ్లో విమానయాన సంస్థలు, అంటే విమానాలు నడిపే కంపెనీలు, ఈ రూట్లలో మేము తిప్పుతాము అని చెప్పేసి ముందుగా డిమాండ్ అంచనా వేసుకుంటాయి. డిమాండ్ అంచనా వేసుకొని బిడ్డింగ్స్లో పాల్గొంటాయి. మేము ఇంతకైతే తిప్పుతాము, సీటుకి ఇంత ఇవ్వండి అని చెప్పి తమ ప్రతిపాదనలను సమర్పిస్తాయి. వాటిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బిడ్డింగ్ ద్వారా అప్రూవ్ చేస్తుంది. విమానయాన సంస్థలకి ఈ స్కీమ్ కింద వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అందిస్తారంటే నష్టం వస్తే నష్టం వస్తుందని సాధారణంగా తిప్పరు. ఆ రూట్లలో తిప్పితే నష్టం వస్తుంది అనుకుంటే, ఒకవేళ మీకు నష్టం వస్తే మేము డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. దాన్ని వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటాం. అట్లనే వివిధ రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీలు ఈ స్కీమ్లో ఉన్నాయి. అవన్నీ చాలా ఎలాబొరేట్ లిస్ట్ అండి. ఈవెన్ పార్కింగ్ ఫీజులో కూడా కన్సెషన్ ఉంది. ఇక చూసుకోండి. ఇక కొన్ని ఫేమస్ ఉడాన్ విమానాశ్రయాల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దర్భంగా విమానాశ్రయం ఎక్కడ ఉంది? బీహార్లో ఉంది. ఇంకా పర్టికులర్ చెప్పాలంటే ఉత్తర బీహార్. జార్సుగూడ విమానాశ్రయం ఒడిశాలో ఉంది. పిథోరాగర్ ఉత్తరాఖండ్లో ఉంది. తేజ్ విమానాశ్రయం అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. ఫేమస్ ఉడాన్ విమానాశ్రయం. రీసెంట్గా కొన్ని 3 విమానాశ్రయాలను స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఉడాన్ స్కీమ్ కింద అక్టోబర్ 20, 2024న. మధ్యప్రదేశ్లోని రేవా విమానాశ్రయం, ఛత్తీస్గఢ్లో అంబికాపూర్, ఉత్తరప్రదేశ్లో సెహరాన్పూర్. గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. Then India UK స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం యొక్క చర్చలను మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇండియా యూకేకి మధ్య ఎఫ్టీఏ లేదు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ లేదు. బట్ తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ చర్చలు జరిగాయి. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు చర్చలు ఆగాయి. మళ్ళీ వాటిని రేపు స్టార్టింగ్లో 2025 ప్రారంభంలో చర్చలను మళ్ళీ ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా యూకే తోటి భారత్ యొక్క ట్రేడ్ రిలేషన్స్ని పిఐబిలో ఇచ్చారు. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 2024 వరకు భారతదేశము యూకేకి, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించేటప్పుడు ఆ దేశం నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ రివర్స్ అయింది. భారత్ ఆ దేశానికి ఎగుమతులు చేస్తుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ 2024 నాటికి 7.32 బిలియన్ డాలర్ల విలువైన ఎగుమతులు చేశాము. గత సంవత్సరంతో పోలిస్తే 12.38% గ్రోత్ రేట్ ఉంది. ఏ ఏ వస్తువులను ప్రధానంగా ఎగుమతి చేస్తున్నాం? Mineral fuels, machinery, precious stones, pharmaceuticals, apparels, iron and steel and chemicals. ఈ ఐటమ్స్లో దాదాపు 67% యూకేకి వెళ్తున్నాయి. 2030 నాటికి $1 ట్రిలియన్ ఎగుమతి లక్ష్యాన్ని యూకేకి పంపాలి అనే లక్ష్యాన్ని భారత్ కలిగి ఉంది. సో ఆ దిశగా చూస్తే మనకి యునైటెడ్ నేషన్స్ చాలా ప్రాధాన్యత కలిగిన దేశం. 2029-30 నాటికి మాత్రం $30 బిలియన్లకు ఈ మన దేశ ఎగుమతులు చేరుకుంటాయని అంచనా వేస్తున్నారు. లక్ష్యం మాత్రం $1 ట్రిలియన్. సరే ఫ్రెండ్స్, క్విక్ ఫ్యాక్ట్స్ చూద్దాం. సెకి వార్తల్లో ఉంది. Solar Energy Corporation of India. ఇది new Ministry of New and Renewable Energy Resources, Government of India కింద పనిచేసేటటువంటి సంస్థ. ఇది గ్రీన్ హైడ్రోజన్ కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం H2 global స్టిఫ్టంగ్ అనే సంస్థతో ఒక ఎంఓయు కుదుర్చుకుంది. Then Jawaharlal Nehru Centre for Advanced Scientific Research, already నిన్నే మనం చెప్పుకున్నాం కదా.
ఈ శాస్త్రవేత్తల బృందం హెచ్ఐవిని ఖచ్చితంగా గుర్తించడం కోసం ఒక న్యూ డయాగ్నోస్టిక్ టెక్నాలజీని రూపొందించడం జరిగింది. ఆల్రెడీ ఎంపాక్స్ విషయంలో న్యూ డయాగ్నోస్టిక్ టెక్నాలజీని తీసుకొచ్చిందన్నాం. ఈరోజు హెచ్ఐవికి సంబంధించి వార్త కూడా వచ్చింది. ఇక వరల్డ్ ఫిషరీస్ డే. ఈ వరల్డ్ ఫిషరీస్ డే సందర్భంగా భారత్ ఒక మంచి సెలబ్రేషన్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం నవంబర్ 21న వరల్డ్ ఫిషరీస్ డేని జరుపుకుంటారు. ఈ ఫిషరీస్ సెక్టార్ మీద మనం ఇండియన్ ఎకానమీలో మంచి లేటెస్ట్ అంశాలతో కూడినటువంటి కంటెంట్ చేసుకుంటాం. థీమ్ ఏంటి? India's blue transformation, strengthening small scale and sustainable fisheries. India's blue transformation, strengthening small scale and sustainable fisheries is the theme. 21st November World Fisheries Day. So friends, ఈ రకంగా మనము the best content, latest economy ఇప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి అన్ని లేటెస్ట్ అంశాలు మనకు కవర్ అవుతాయి. So this is from my side. Thank you for watching. Thank you so much.